నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మనమంతా ఓవరాల్గా గ్రౌండ్ రిపోర్ట్ చేసిన తర్వాత, సర్వేలు చూసిన తర్వాత బీఆర్ఎస్ఏ వస్తుంది, దుమ్ము లేపుతుందని చాలామంది రకరకాలుగా మాట్లాడుకున్నారు. అది అంతా మనం చూసిందే చేసిందేనే. అయితే అన్ని సర్వేలు చూసిన తర్వాత నాలో నాకు అనిపించింది, ఈ ఓట్ల ముందే ఎందుకో ప్రతిపక్షాన్ని పైకి లేపుడు, ఓట్లు అయిపోయిన తర్వాత ప్రతిపక్షాన్ని మొత్తం దించేసుడు, ఇదో విచిత్రం అయిపోయింది. అయితే నిన్న ఎన్నికలు ముగిసిన తర్వాత సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల సమయం మధ్యలో నిన్న EXIT POLLS రావడం జరిగింది. ఆ ఎగ్జిట్ పోల్స్లో మోస్ట్లీ CONGRESS PARTY మరీ అంత ఆధిక్యం చూపక అంతో కొంత ఓ స్థాయిలో అధికారంలో వచ్చే అవకాశం ఉందని తెలుపుకున్నారు. అయితే కేటీఆర్ గారు బయటికి వచ్చిర్రు, తర్వాత సభలు పెట్టిర్రు, ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ఆయన ప్రచారం చేసుకుంటూ తిరిగిండు. ఓ లెక్కని చెప్పాలంటే ఓ ఎమ్మెల్యేల ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయో ఆ స్థాయిలో కూడా ఆయన మీటింగ్లు కండక్ట్ చేసుకుంటూ, సభలు కండక్ట్ చేసుకుంటూ, బ్రహ్మాండమైన ఆయన ఉపదేశాలు ఇచ్చుకుంటూ, చాలామందిని చైతన్యవంతం పరిచే విధంగా మాట్లాడుకుంటూ ఆయన ముగించే విషయాలను మనం అన్నీ చూసినాం. ఇన్ని జరిగిన తర్వాత మొత్తం జనసంద్రహంలో వినిపించే నినాదం ఒకటే, కారు కొత్త గేరు బీఆర్ఎస్ అనుకుంటూ ఇదే మాట్లాడుకుంటూ వచ్చారు. తర్వాత తిప్పి చూసుకుంటే ఉల్టా పల్టా అయిపోయింది, అంతా ఉల్టా పల్టా అయిపోయింది. అసలు ఎగ్జిట్ పోల్ ఏంది, ఒకరేం పెడతారు, ఒక ప్రముఖ ఛానల్ సంబంధించి ఆ సర్వే వాళ్ళు ఏం పెడతారు, లేదు BRS PARTY ముందు స్థానంలో ఉంది అనుకుని ఒక సర్వే పెట్టారు. ఇంకో సర్వే పరంగా చూసుకుంటే లేదు CONGRESS PARTY మొదటి స్థానంలో ఉందంటారు, తర్వాత బీఆర్ఎస్ బీజేపీ అంటారు. ఇంకోటి ఆ తెలంగాణ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒక ఆ సర్వే చూసుకుంటే వాళ్ళేమో కాంగ్రెస్ని ముందు పెట్టి బీజేపీని వెనక పెట్టిరు. నాకు ఈ చిత్రం అనిపించింది ఏంటంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో యాడుంది, నాకు మొన్నటిదాకా వాళ్ళు నిద్రపోయిరనే చెప్తాను నేను ఇప్పటి వరకు కూడా. ఆ నిద్రపోయిన వాటి రెండో స్థానంలో వచ్చింది. ఈ ఎగ్జిట్ పోల్స్ అసలు నిజమెంత, అసలు నిజమేనా? ఇటు CONGRESS PARTY ప్రచారానికి బీఆర్ఎస్ ప్రచారం చూసుకుంటే BRS PARTY మోస్ట్లీ అన్ని విధాలుగా అన్ని రకాలుగా సోషల్ మీడియాలో కానీ, సర్వేల్లో కానీ, పోల్స్లలో కానీ, లేకుంటే మెయిన్ స్ట్రీమ్ సోషల్ మీడియా ఏ చూసుకున్నా కూడా బీఆర్ఎస్ఏ ముందస్తు స్థానంలో ఉండే. కానీ ఈరోజు ఈ EXIT POLLS రాగానే ఎందుకుని తారుమారైపోయినాయి. ఇది ఒక్కసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక పుంజుకుంటున్న ప్రతిపక్షం, అధికార పక్షానికి మెజారిటీ మున్సిపాలిటీలు రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డుల్లో బీఆర్ఎస్కు ఎనిమిది వందల అరవై నుంచి తొమ్మిది వందల ముప్పై, అంటే జస్ట్ అంచనా మాత్రమే, పకడ్బందీగా ఏం వేయలేదు. అధికార కాంగ్రెస్ పార్టీకి పన్నెండు వందల పది నుంచి పన్నెండు వందల తొంభై వార్డులు కైవసం చేసుకునే అవకాశం ఉంది. బీజేపీకి రెండు వందల యాభై రెండు వందల డెబ్బై వార్డులు దక్కే అవకాశం బీజేపీకి ఉందని అంచనా మాత్రం వేసిర్రు. ఓట్ షేరింగ్లోనూ చితకబడ్డ అధికార పార్టీ కాంగ్రెస్ ముప్పై ఆరు శాతం, బీఆర్ఎస్ ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం, బీజేపీ పంతొమ్మిది పాయింట్ మూడు శాతం. పలు మున్సిపాలిటీల్లో టాప్ ఫైట్, ఇండిపెండెంట్ల కీలకం. ఏడు కార్పొరేషన్లో కాంగ్రెస్ ఐదు, బీజేపీ రెండు. మున్సిపల్స్పై పీపుల్స్ పల్స్ EXIT POLLS అధికార కాంగ్రెస్కే జై కొట్టిన మెజారిటీ EXIT POLLS. అయితే ఈ EXIT POLLS అన్నీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ చూపెట్టింది. మరికొన్ని EXIT POLLS చూసుకుంటే BRS PARTY ముందస్తు స్థానంలో ఉందనుకుంటే వాళ్ళు పెట్టిర్రు. ఇక మిగతా పరంగా చూసుకుంటే ఇక వాళ్ళైతే ఏకంగా బీజేపీనే పెట్టిర్రు. నాకు ఇప్పటిదాకా కొంచెం అది చూసి నవ్వాలన్నా లేకపోతే ఏడవాలన్నా అర్థం కాక ఇక అది అట్లట్లా ఉంది. కానీ కార్యక్రమం ఇక మీరు చూ చూసుకోవచ్చు. ఇక కారు పుంజుకున్నదని ఇట్లా ఎందుకు వచ్చిందంటే, ఇదే ఎంపీ ఎలక్షన్లు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నా వచ్చింది. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి సభెక్కి కూడా నేను అసలు కేసీఆర్ని ఓడించడం అంటే ఆషామాషి ముచ్చట కాదు, అది ఎవరితోటి కాలే ఫస్ట్. అట్లాంటిది ప్రజలు మార్పు కోరుకొని ఓడించేశారు, అతను ఓడిపోయిండు. ఈ విధంగా అవ్వడం వల్ల కేసీఆర్ అనేది ఓటమికి గురై ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆయన ప్రతిదీ చూస్తూ ఉన్నాడు. ఆ జీరో నుంచి వచ్చిన వ్యవహారం అక్కడ గుండు సున్నా పడ్డ బీఆర్ఎస్ పార్టీకి అసలు బీఆర్ఎస్ పార్టీ వద్దు, ఆ ఆనవాళ్ళు లేకుండానే చేస్తా అని చెప్పుకున్న ఈ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బీఆర్ఎస్ని పదే పదే సభల మీద ఎక్కి బీఆర్ఎస్ని పొగుడుకుంటూ బీఆర్ఎస్ గ్రాఫ్ని పెంచింది కూడా ఇదే CONGRESS PARTY. అయితే ఈరోజు ఏ స్థాయి దాకా పోయింది? ఇరవై తొమ్మిది శాతం. అంటే అంచనా మాత్రమే వేసిర్రు. ఇక్కడ పకడ్బందీగా ఇక వచ్చేసింది, తెగేసింది, లాక్కున్నది అంతా అదంతా వ్యవహారం వేరు. పదమూడో తారీఖు అంటే రేపు, రేపు అనేది ఖచ్చితంగా తెలియబోతుంది. కానీ మనకు తొందర ఆగదు. ఆగక ఈ EXIT POLLS అని ఎగ్జామ్ రాసిన తర్వాత ఏ విధంగా కీ పేపర్ వస్తుందో ఆ తీరుగా ఎగ్జిట్ పోల్ వచ్చిందన్నమాట. ఈ రావడంతో ఇక ఆగతలేరు ఎక్కడ కూడా. కొందరు ఇక కౌన్సిలర్లు అయితే గుండె చేతులు పట్టుకుని ఉన్నారు రేపటి కాడికి. ఒక్కొక్క ఏరియాల సర్వే పరంగా చూసుకుంటే, ఒక్కొక్క ఏరియాల ఇదే ఈ EXIT POLLS పరంగా చూసుకుంటే ఒక్కొక్కరు గుండె ఆగినంత పని అయింది. ఇంత కష్టపడ్డం, కాళ్ళల్లో పడ్డం, కన్నీళ్లు గార్చినాం, అధికారం కోసం డబ్బులు ఖర్చు అయింది, అధికారం కోసం ఆస్తి నష్టం, ఒళ్ళు నష్టం అన్నీ అయిపోయినాయి. ఈ ఈ విధమైన పోల్స్ రావడం వల్ల అనుకుంటూ చాలామంది అసలు సగం చావు దాకా పోయి వచ్చారు అని చెప్పుకోవాలి వాళ్ళ లెక్క అని చెప్పాలంటే. గిన్ని జరిగిన తర్వాత ఈ రోజేమో ఈ పోల్స్ ఈ తరగా తగలబడడం, దీన్ని పదే పదే రిపీట్ చేసుకుని పెట్టడం, ప్రజలు కూడా దీని మీదే ఆసక్తికరంగా చూడడం, అంటే ఆగలేకపోతున్నారు జనాలు కూడా కానీ, లేకుంటే ఈ సర్వే చేసే వాళ్ళు కానీ. అసలు ఈ మొన్నటిదాకా బీఆర్ఎస్ అని వచ్చిన మాట ఈరోజు ఎందుకు కాంగ్రెస్ ముందుకు వచ్చిందంటే, ఇక మోస్ట్లీగా అధికార పార్టీ ఫస్ట్, అధికార పార్టీ, రెండోది చాలా వరకు నిన్న రిగ్గింగ్ కూడా జరిగింది. అది కూడా మనం కొన్ని సోషల్ మీడియాలో కూడా చాలా వరకు విత్ ఆధారాలతో సహా చూసాము. కొన్ని ఛానళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాయి. ఆ యొక్క ఏదైతే బాక్సులు ఉంటాయో ఆ బాక్సుల్ని సాయంత్రం వరకు మార్పిడి చేయడం, ఎక్కడి నుంచో బాక్సులు తెచ్చడం. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత సరే ఏ పార్టీ గెలిస్తే ఏంది, కానీ ఇక్కడ మీరు హైలైట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏ ఎగ్జిట్ పోల్లో కానీ కాంగ్రెస్ ముందంజలో ఉన్న ఏది ఏం సాధించినా కూడా మీకు ఒకటే తెలవాలి, అధికార పార్టీని గడగడలాడించలే ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో, గడగడలాడించలే. ఏ ఒక్కడు కూడా నియోజకవర్గం దిక్కు కూడా చూడలే, ముఖం కూడా చూడలే. గెలిచిందే దిక్కు. యాన్నో పోయి వన్నారు, మూలలు దాక్కున్నారు, ఫామ్ హౌజ్లకు పరిమితమయ్యిర్రు, మీడియా ముందుకు లేరు, అసెంబ్లీ వెనకలేరు. కానీ ఓన్లీ ప్రతిపక్షమైన BRS PARTY ఈ విధమైన బయటకు వచ్చి ప్రచారం చేస్తుందనగానే నియోజకవర్గానికి పోని ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలు తిరిగి లాస్ట్గా ఆయన డబ్బులు వంచిండు ఆ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఆ రేంజ్ దాకా తీసుకొచ్చింది ఎవరు? BRS PARTY కాదా? అక్కడ దాకా ఎందుకు? రేవంత్ రెడ్డి దావోస్లో పోయిండు, ఆయన గోసలు ఆయన పడతా ఉన్నాడు, ఆయన తిప్పలేదు ఆయన పడతా ఉన్నాడు. మరి ఆయన దిగిరాలే, గల్లీ గల్లీలు తిరగలే. అమ్మా మీ కాలు మొక్తా, కేసీఆర్ని పార్టీ లేకుండా అయినా సరే నాకు మాత్రం ఓటేయండి, బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేయండి అనుకుంటూ తాను చెప్పుకోవడానికి ఏది లేక, అంటే తాను చేసింది చూపలేక చెప్పలేక BRS PARTY మీద ఏడ్చి ఈ పదేండ్ల పాటు కష్టానికి గల కారణం ఈ BRS PARTY అనుకుంటూ మాట్లాడుకుంటూ ఈరోజు ఈ విధమైన భయానికి గురైంది ఎవరు? CONGRESS PARTY రేవంత్ రెడ్డి. అంత భయాన్ని పుట్టించింది ఎవరు? ఇదే కేసీఆర్ ప్రభుత్వమైన BRS PARTY. నిజంగానే పుంజుకుంటుంది. ఇప్పుడు ఈ ఎన్నికలు పెద్ద లెక్క కాదు, ఫస్ట్ ఊసిన వెంట్రుకతో సమానం అనుకుంటారు దీన్ని. ఇదో ఎన్నికలే కాదు, అసలైన ఎన్నికలు రాబోతుంది. ఇరవై ఇరవై ఎనిమిదిలో మీరు కురుక్షేత్ర యుద్ధం గురించి విన్నారో లేదో, ఇదే కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణార్జునులు వాళ్ళిద్దరి వల్ల కృష్ణుడు మొత్తం అంచనాలు వేసుకుంటూ వ్యూహాలను పన్నుతూ మహామా తలకాయలను ఏ విధంగా లేపాలనో అంచనాలు వేసుకుంటూ ప్రతిదీ అర్జునుడుకు చెప్తా ఉంటాడు. ఆ తీరుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇద్దరు కృష్ణార్జునులు తిరిగితే అధికార పార్టీ తగలబడిపోయింది, తగలబడిపోయింది. ఇప్పుడు దీంట్లో బీఆర్ఎస్ తగ్గింది, ఇందులో గుండు సున్నా రాబోతుంది అనుకుని సంకలు కొట్టుకునేట్లు కొట్టుకొని తప్పులేదు. కానీ ఆ రోజు వస్తుంది, కురుక్షేత్ర యుద్ధం కన్నా ఘోరంగా ఉండబోతుంది. ఆనాడు కత్తులతోటి యుద్ధాలు చేసారు కావచ్చు, కానీ ఈనాడు మాటలతోటి సోషల్ మీడియాతోటి యుద్ధాలు జరగబోతున్న ఇరవై ఇరవై ఎనిమిదో సంవత్సరంలో రచ్చ మాత్రం లేపబోతున్నారు. దాంట్లో తగ్గే ప్రసక్తే లేదు. ఆనాడు CONGRESS PARTY ఏ ఎగ్జిట్ పోల్లో కానీ, ఏ సర్వేలలో కానీ, ఏ బైపోల్లో కానీ, ఇంకేమైనా ఉంటే వాటి పరంగా కానీ ఎక్కడ కూడా అవుపడదు. గుండు సున్నా కాదు కదా, గాడిద గుడ్డు కూడా అవుపడదు లాస్ట్కి. దాన్ని మీరు ఫిక్స్ అయిపోండి. ఈ సర్వేల్లో మాత్రము ఎవరు గెలిచినా గెలవకపోయినా మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది మాత్రం పోపిచ్చిర్రు అబ్బా. BRS PARTY వాళ్ళు ఇది మాత్రం బరాబర్గా పోపిచ్చిర్రు, బాజాప్తుగా. ఎట్లా పోపిచ్చిర్రు అంటే కేటీఆర్ ఏం మాట్లాడిండు, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, పొట్టోడా మేము గిట్లా రావాలే కానీ నీకు ఉంటుందా అనుకుంటూ బ్రహ్మానందానికి ఏదో డైలాగ్ కొడతా ఉంటారు. యాజ్ it is అదే ప్లే అయ్యేటట్టుంది మోస్ట్లీగా.